అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఒక మంచి పెప్పర్ లివర్ ఫ్రై చూపిస్తున్నానండి. మంచి వాతావరణానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అటు వర్షాకాలంలో ఇటు చలికాలంలో కూడా the best recipe అని చెప్పాలి. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను నాలుగు వందల గ్రాములు chicken liver తీసుకుంటున్నాను అండి. మీకు మటన్ లివర్ ఉంటే మటన్ లివర్లో కూడా చేసుకోండి. ముందుగా ఈ chicken లివర్ని ఒక కుక్కర్లో వేసుకొని కుక్ చేసుకోవాలండి, బాయిల్ చేసుకోవాలి. మీరు ఎంత వాష్ చేసుకుంటారో అంత హైజీనిక్గా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఒక రెండు కప్పుల దాకా నీళ్ళు పోసుకొని కొంచెం టేస్ట్కి రుచికి తగ్గ ఉప్పు కొంచెం వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్ దాకా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బాగా కుక్ అయ్యి వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నేను టోటల్గా మూడు విజిల్ పెట్టుకున్నాను. చూడండి, కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీని వాటర్ అంతా డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు చెంచాలు ఆయిల్ పోసుకోవాలి. సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఆనియన్స్ని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన వేసుకోవాలి. కొంచెం టేస్ట్ కోసం కరివేపాకు. ఇప్పుడు వీటన్నిటిని ద్వారగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తినేటప్పుడు ఆనియన్స్ ఉంటేనే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఈ వర్షాకాలానికి చలికాలానికి ఎక్కువగా జలుబు చేస్తుంది, జ్వరాలు వస్తుంటాయి. ఆ టైంలో ఇవి చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. సో ఇప్పుడు ఆనియన్స్ అంతా బాగా వేగిన పాట ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము బాయిల్ చేసుకున్నట్టు లివర్ని వేసుకుందాం. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. మీరు చూసి వేసుకోండి ఉప్పు, మీకు ఎంత కావాలంత. ఒక కాల్ టీ స్పూన్ వరకు కారం వేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి, కాల్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు పెప్పర్ పొడి వేసుకోవాలి. మెయిన్ ఇందులోకి పెప్పర్ పొడి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. పెప్పర్ ఫ్రై అంటేనే మిరియాల పొడి ఎక్కువగా వేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత వేసుకొని తినండి, మీకు అనుకూలంగా కారానికి తగ్గట్టుగా వేసుకొని ఇప్పుడు chicken liver అంతా బాగా టోస్ట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి ఆయిల్ అంతా కలిసే విధంగా. ఈ సమయంలో కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకొని, ఆఖరిగా తగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు జస్ట్ అలా కలిపి వదిలేసి సర్వ్ చేసుకున్నారంటే అదిరిపోతుంది. మీరు చేసేటప్పుడే వాసన మీకు ఎత్తి చూపిస్తుంది. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే కమెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.